ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. జగన్ ఓఎస్డి పెళ్లకూరు కృష్ణమోహన్ రెడ్డి తాజాగా అరెస్ట్ అయిన నేపథ్యంలో 2001, 2002లో జరిగినటువంటి ఈ పాస్పోర్ట్ల వ్యవహారం మరోసారి చర్చనీయాంశంగా మారింది. 2.5 దశాబ్దాల క్రితం దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా సంచలనం సృష్టించినటువంటి under world mafia don Abu Salem ప్రియురాలు సినీ నటి మోనికా బేడికి నకిలీ పేరుతో పాస్పోర్ట్ జారీ చేసిన వ్యవహారం మద్యం కుంభకోణం కేసులో తాజాగా అరెస్ట్ అయినటువంటి జగన్ ఓఎస్డి పెళ్లకూరు కృష్ణమోహన్ రెడ్డి కర్నూలు తహసీల్దార్గా ఉన్నప్పుడే జరిగినట్లుగా తేలింది. అయితే సనా మాలిక్ కమల్ పేరిట ఈ మోనికా బేడికి 2001 ఏప్రిల్ 9వ తేదీన నివాస ధృవీకరణ పత్రాన్ని ఆయనే జారీ చేసినట్లు కూడా తేలింది. అంతేకాకుండా కర్నూలులోని బాబు గౌండ వీధిలో నివాసం ఉంటున్నట్లు కూడా తప్పుడు సర్టిఫికెట్ ఇచ్చినట్లు తేలింది. దాన్ని అడ్డం పెట్టుకునే మోనికా బేడి పాస్పోర్ట్ పొందగలిగింది. అయితే మౌనికా బేడి ప్రియుడు అబూ సలేం 1993లో అప్పటి ముంబై పేలుళ్ల ఘటనలో కీలక పాత్రధారిగా ఉన్నాడు. దేశద్రోహానికి సంబంధించి పలు కేసుల్లో అభియోగాలున్న అబూ సలేంతో కలిసి 2002లో పోర్చుగల్కు పారిపోగా అక్కడి పోలీసులు వారి పట్టుకున్నారు. ఇక ఆ తర్వాత కర్నూలు కేంద్రంగానే ఈ నకిలీ పాస్పోర్టుల తయారీకి బీజం పడినట్లు అధికారులు వెల్లడించారు. ముందుగా కర్నూలు పోలీసులు ఈ విషయంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా తర్వాత సిబిఐ రంగంలోకి దిగింది. ఈ క్రమంలోనే కృష్ణమోహన్ రెడ్డిని విచారించగా ఈ విషయం బయటపడింది. అప్పటి ఆర్ఐ మహమ్మద్ యూనిస్ ఇచ్చినటువంటి ఒక నివేదిక ఆధారంగా నివాస ధ్రువపత్రం జారీ చేశానంటూ కృష్ణమోహన్ రెడ్డి ఆ కేసులో తప్పించుకొని సాక్షిగా మారిపోయారు. ఇప్పుడు మద్యం కుంభకోణం కేసులో జైలుకు వెళ్లారు.